Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే అన్నమున్ను ఆనంకాయ కర్రీ అవుతుంది. వేడి వాటర్ కూడా రెడీగా ఉన్నాయి మా చిన్నకు. మా చిన్ను అయితే బ్రష్ చేస్తున్నాను అనమాట. బాసన్లు కూడా మార్నింగే కంప్లీట్ చేసిన, గ్యాస్ కూడా క్లీన్ చేసేసిన, టేబుల్ కూడా క్లీన్ చేసేసిన, పాలు అయితే రెడీ పెట్టేసిన, అవి అయితే వేడి చేయాలి. ఓకేనా? ఫస్ట్ వంట పని అయిపోయినాక ఉప్మా అయితే చేయాలి. మా చిన్నుకు రెడీ చేసినాక అయితే ఉప్మా అనేది చేస్తాను అనమాట. ఓకేనా? తర్వాత నేను రెడీ అవుతా. సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైం అయితే. టైం లేదు ఈరోజు. మా బిట్టు లేచిండు, మళ్ళీ పడుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? వెదర్ అంతా కూల్ కూల్ ఉందన్నమాట. వర్షం పడేలా ఉంది. వర్షం అయితే వస్తలేదు కానీ చల్లగా అవుతుంది అన్నమాట. ఓకేనా? అయిపోయిందా చిన్న? అయిపోయిందా? ఇలా అయితే ఉంది అన్నమాట. బట్టలు మాత్రం మస్తు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? వంట అయితే కంప్లీట్ అవుతుంది. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూస్గా చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సేమియా ఉప్మా అయితే చేస్తున్నా. సేమియా అయితే వేయించి రెడీ పెట్టేసిన. ఇక్కడనేమో ఆనంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వాటర్ అయితే పెట్టేస్తాయి, రెడీ అయిపోయింది. ఓకేనా? ఇక్కడనేమో ఉప్మా అవుతుంది అనమాట. మా చిన్న స్నానం చేస్తుండు. ఈరోజు వాడికే చేయమని చెప్పిన. ఇంతసేపు అవుతుంది, గంట అవుతుంది, ఇంకా వస్తలేడు. ఏం చేస్తున్నావురా? కానీ జల్దీ కానీ. ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇక్కడనేమో చాయ్ అయితే పెట్టేసిన మా చిన్నకి. ఇక్కడనేమో వాటర్ అయితే పెట్టేసుకున్నా నేను. ఓకేనా? మా చిన్నకి చాయ్ పోసేసి నేనైతే రెడీ అవుతాను అనమాట. ఇక్కడనేమో బాక్స్ అయితే పెట్టేసిన, చల్లగా అయితే వేస్తున్నా. రెడీ అయిపోయిండు మా చిన్ను. ఇటు చూడరా, ఇక్కడైతే మా బిట్టు కొట్టిండు అనమాట. అవన్నీ ఇక్కడ గీసుకపోయింది, ఇది గోరు గీసుకపోయింది. మా బిట్టుగాడు చెయ్యి వానికి గీసింది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే అలా ఉంది ఫేస్. ఇక్కడేమో అన్నం చల్లగా అవుతుంది. మస్కెట్లో అయితే పెట్టేస్తున్నా. సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది టైం. ఓకేనా? నాకు చిన్న చాయ్ తాగిందంటే పని అయిపోయినట్టే నాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఆనంకాయ కర్రీ అయితే పెట్టేసిన. కొంచెమే అన్నం అయితే పెట్టేసిన అనమాట. ఇది కూడా తినడం కష్టమే. ఓకేనా? మళ్ళీ ఇంటికి వచ్చినాక తినిపిస్తున్నాను అనమాట త్రీ థర్టీకి. ఓకేనా friends? Water bottle, tiffin box. Water కూడా ఇక్కడి వరకే ఉన్నాయి కదా, ఇవి తాగనే తాగడు అనమాట. వాటర్ ఎట్లున్న వాటర్ అట్లనే ఉంచుతాడు. వాటర్ తాగు చిన్ను, సరేనా? బొమ్మలు చూస్తుండు ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు వేడి చేస్తున్నాను. ఇవైతే నాకు అనమాట దానికి పాల పౌడర్ అయితే వేసుకొని తాగాలి. మా చిన్ను అయితే ఇప్పుడే వెళ్ళిపోయిండు. మా చిన్ను పోయినా బొమ్మలు నడుస్తూనే ఉంటాయి ఒక పది నిమిషాలు. పాలది ఇదైతే కొత్తది అయితే ఓపెన్ చేసిన మళ్ళీ ఇది ఇది వాడుతున్నాను అనమాట ఇప్పుడు. ఫస్ట్ది అయితే అయిపోయింది, ఇది ఇప్పుడు సెకండ్ది అనమాట. ఇది రెండో డబ్బా పాలది. ఓకేనా? ఇప్పుడు ఇది వేసుకొని అయితే తాగాలి. మా బిట్టు అయితే లేవలేదు ఇంకా. ఇళ్ళల్లో జాడి కొట్టాలి, పని ఉన్నది ఇంకా. ఈరోజు లేట్ అయిపోయింది పాలు తాగడం, ఎనిమిదిన్నర అవుతుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్? బయట అంతా చల్ల చల్ల ఉందన్నమాట. హలో ఫ్రెండ్స్, మా బిట్టు అయితే రెడీ అయిపోయిండు. ఫోన్ కావాలంట. అమ్మ సెల్ఫ్లు ఎక్కుతున్నావా బిట్టు? ఎక్కుతున్నావు సెల్ఫ్లు నువ్వు? మా బిట్టు సెల్ఫ్లు కూడా ఎక్కుతుండ, పై దాకా ఎక్కుతుండ అనమాట. అక్కడి వరకు చేయి పెడుతుండు, మళ్ళీ డమ్మని బెడ్ మీద దునుకుతుండు కదా బిట్టు కదా. రెడీ అయిపోయిండు, చాయ్ తాగేసిండు. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడనేమో ఎగ్స్ ఉడుకుతున్నాయి. ఎగ్స్ అయినాకైతే మా బిట్టుకు అన్నం తినిపించేసేయాలి. చాలు చాలు, దిగు దిగు దిగు. అట్లా దునుకుతుండు అనమాట. ఇప్పుడు నేను చెప్పినా అని చూపిస్తుండు కదా బిడ్డ కదా. నవ్వు వస్తుంది, మాస్క్ పెట్టుకుంటాడంట, ఫేస్ చూపెట్టాడంట. ఇప్పుడే రెడీ చేసిన, బొట్టు కూడా పెట్టిన ఫ్రెండ్స్. బొట్టు బెడ్ మీద అటు ఇటు దొర్లాడుతుండే కదా, బొట్టు పోయిందన్నమాట. ఓకేనా? ఉండే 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 అంటే ఏబిసిడీలు చెప్పు బిట్టు. చెప్పవా ప్లీజ్ ప్లీజ్? నిన్న విశాల్ ఎట్లా చెప్పిండ్రా ఏబిసిడీలు? విశాల్ మంచిగా చెప్పిండు చెప్తుంటే, నువ్వు చెప్తావా? చెప్పవా? ఓకేనా ఫ్రెండ్స్? దిగు, కింద పడ్డావంటే దెబ్బ తగులుతుంది నీకు, చెప్తున్నా. దిగు, స్టైల్ చేయకు, దిగు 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 దిగు. A
O B
B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
C D L L D H I J K L M N O P Q R S T O V T U Y N
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Name, duta, thirty, two, fifty, అట్టుకట, తుట్ట, అట్ట,
seventeen eighteen nineteen twenty.
తంట, Twenty.
అదేం భాష రా? ట్వంటీ టొంట ట్వంటీ అని మొత్తం ఏమో భాష మాట్లాడుతున్నావు. అరే బిట్టు, అదేంటిరా వన్ టూ త్రీలో లెక్క ఉన్నాయారా అవి ఏమన్నా చదివినాయి?
అంటే
టొంట టింట టొంట ఏంది? మా బిట్టు అయితే అలా చదివిండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే మా బిట్టుకి అన్నం తినిపించేసి నేనైతే అన్నం తింటాను అనమాట. లెవెన్ థర్టీ అవుతుంది టైము. ఓకేనా friends? Hello friends, good evening అందరికీ. ఎప్పుడైతే మా చిన్న హోంవర్క్ వేస్తుండు.
మంటూ
యూకేజీకి వచ్చిన వన్ టూ త్రీలే ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం డిఫరెంట్ ఏం లేదు. ఒక తెలుగు అయితే వచ్చింది, ఒకటి టెక్స్ట్ బుక్ తెలుగు వచ్చింది.
టీచర్ చెప్పింది
హిందీ కూడా ఏం లేదు, ఇంకా హిందీ అయితే లేదు. ఫస్ట్ క్లాస్ వెళ్ళినాక వస్తుందేమో హిందీ.
ఫస్ట్ క్లాస్ వెళ్ళినాక
అదే వేరే స్కూళ్ళల్లో అయితే హిందీ కూడా ఉందన్నమాట, కానీ ఈ స్కూల్లో హిందీ లేదు ఇప్పుడు ఈ క్లాస్కి. నెక్స్ట్ ఇయర్ నుంచి హిందీ స్టార్ట్ అవుతుంది కావచ్చు.
ఈ స్కూల్లో
కూర్చొని రాయను ఫస్ట్, రాయ్ రాయ్, అట్లా వేయద్దు, కింద పడుతావు.
తెలుగు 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 మా స్కూల్లో టీచర్ చెప్తుంది తెలుగు
సరే నువ్వు రాయ్.
చెప్పు తెలుగు.
ఫస్ట్ అయితే ఇది ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇది ఇంకొక బుక్ ఏబిసిడీలది,
హోంవర్క్ రాసినాక నాన్న పోదాం ఇప్పుడే.
ఇవే రాపిస్తున్నారు. ఏ టు జెడ్ అంట, స్మాల్ అండ్ క్యాపిటల్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు బుక్స్ అవుతున్నాయి, ఇవి కంప్లీట్ చేపిస్తున్నాయి. ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నాను అనమాట.
కాదు, అన్నం తిన్నాక నాన్న వాళ్ళ ఇంటికి పోయి అద్దం.
ఓకేనా ఫ్రెండ్స్? అను రాయ్ ఫస్ట్ రాయ్.
వద్దు.
మా బిట్ట ఏమో ఇట్లా ఆడుతుండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye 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 చెప్పు బిట్టు. బాసనలు కూడా కంప్లీట్ చేసేసిన, అన్నం అయితే తినిపించాలి. మస్తు టైం పడుతుంది, ఇప్పుడు గంట టైం అవుతుందేమో, అందుకోసమే వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి,
Bye bye tata good bye.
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 ఏందిరా బిట్టు?
Bye bye tata good bye.
idli చేద్దాం అనుకుంటున్నా. మినప్పప్పు అయితే నానబెట్టాలి. ఇప్పుడు నానబెడితే సాయంత్రం వరకు నానిపోతుంది.
Bye bye tata good bye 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 tata good bye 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 tata good bye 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 tata good bye
రేపైతే Sunday కదా, అందుకోసమే చేద్దామని అనుకుంటున్నా. ఓకేనా friends?
bye bye tata good bye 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 tata good bye.